The AP Mahesh Cooperative Urban Bank 1977లో స్థాపితం చేశారు. హైదరాబాద్లో ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత శాఖలు నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇది కాక రాజస్థాన్లో భీల్వాడా, జైపూర్, అలాగే మహారాష్ట్రలో బొంబాయి, హైదరాబాద్లో నియర్ అబౌట్ ఒక 40 శాఖల దాకా ఉంది. దీనికి ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్ జరుగుతుంది. 77 నుంచి నిరంతరంగా కృషి చేస్తూ నడుపుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం ఇంతకుముందు ఉన్నటువంటి రమేష్ కుమార్ బంగ్ గారు 10 సంవత్సరాల నుంచి దీనికి చైర్మన్గా ఉంటూ చాలా అభివృద్ధి చేశారు. చాలా డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రత్యర్థి అభ్యర్థులు కొంతమంది అనవసరంగా ఈయన్ని ఇరకాటంలో పెట్టడం కోసం బ్యాంకులో అనేకటువంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి, తప్పుడు సమాచారం ఇచ్చి, ఈడీకి కంప్లైంట్స్ చేసి లాస్ట్ 5 ఇయర్స్లో చాలా అనైతికమైన విషయాలు చేయడం జరిగింది. కనుక ఈ రోజు మేమంతా రమేష్ కుమార్ బంగ్ గారి ప్యానెల్ కి పూర్తి సమర్థన చేస్తూ రాజమండ్రిలో ఎంటైర్ మార్వాడీస్ అందరూ కూడా రమేష్ కుమార్ బంగుని నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడ పొద్దున్న 9 దగ్గర నుంచి కంటిన్యూగా కూర్చుని ఉన్నారు. ఓటర్స్ అందరినీ పిలుస్తున్నారు, ఓటింగ్ చేయిస్తున్నారు. అలాగే రాజమండ్రిలో అదర్ దాన్ ఆల్ కమ్యూనిటీస్ ఇందులో ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిరంతరం బ్యాంకు అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తుంది. ఈ ప్యానెల్ నెగ్గిన తర్వాత రమేష్ కుమార్ బంగారు తరఫున మేము మీకు ఆశ్వాసన ఇచ్చేది ఏంటంటే, రేపు పొద్దున్న ఏ సమస్య వచ్చినా మీరు అక్కడ దాకా కూడా వెళ్లకుండా మా దగ్గరకు వచ్చినా మేము వాళ్ళతో మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేయగలమని మీ అందరినీ కోరుతున్నాం. ఈ ప్యానెల్ని అఖండ విజయంతో గెలిపించి మీ ఆశీర్వచనాలు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. నా పేరు ఘనశ్యామ్లాల్ జంవర్. శ్రీ అఖిల భారతీయ గాయల్ మాతాజీ మందిర్ జంవర్ సమాజ్ ట్రస్ట్ ఆసోప్ రాజస్థాన్లో ఉంది. దానికి నేను గత 27 ఇయర్స్ నుంచి ఫౌండర్ ట్రస్టీని, ప్రస్తుతం ఉపాధ్యక్షుడిని కూడాను. అలాగే ఇంకా 2-3 సంస్థలు ఉన్నాయి సేవ చేసుకోవడానికి, అందులో కూడా ట్రస్టీని. ఇక్కడ రాజమండ్రిలో సీతంపేటలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, దానికి కూడా మన జిఆర్ స్వామీజీ ఆధ్వర్యంలో నడుస్తుంది, దానికి కూడా నేను ట్రస్టీని. మీ అందరి సహకారాలు ఎలా ఉంటాయని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.